Welcome to C M D News. మనమైతే ఇప్పుడు ముసునూరు రోడ్ దగ్గర అయితే ఉన్నాం. అయితే ఇక్కడ వినాయకుడి విగ్రహాల గూడెం అయితే ఉంది కదా, ఆ గూడెం దగ్గర అయితే ఉన్నాం మేము. అయితే ఆల్మోస్ట్ ఇప్పటికే చాలా మంది అయితే బుక్ చేసుకున్న వాళ్ళైతే మొత్తం ఇదిగో బయట తీసుకొచ్చి అయితే పెట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా కొనుగోలు అయిపోయినవి. అయితే ఈ రోజు శుక్రవారం కావడంతో చాలా మంది కూడా తక్కువగా తీసుకెళ్లేదానికి ఆర్డర్ ఇచ్చుకున్న వాళ్ళు కూడా, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఎవరైతే ఆర్డర్ ఇచ్చుకున్నారో వాళ్ళు కూడా ఏంటంటే శుక్రవారం కావడంతో చాలా తక్కువే ఉంది అని, వ్యాపారం అయితే తక్కువే ఉంది అని అయితే చెప్తున్నారు. అయితే వాళ్ళని బయట అన్ని పెట్టిన ఏ అయితే విగ్రహాలు ఉన్నాయో అవన్నీ కూడా కొనుగోలు అయిపోయాయి. సాయంత్రం పన్నెండు తర్వాత అయితే వీటన్నిటిని తీసుకెళ్ళడానికి అయితే ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళైతే వచ్చి తీసుకెళ్లడం అయితే జరుగుతుంది. అప్పుడైతే కొద్దిగా రోడ్లు రద్దీగానే ఉంటాయి. ఎందుకంటే చూ- చూడొచ్చు మనం ఎన్ని బొమ్మలు అయితే ఉన్నాయో. వీటన్నిటిని కూడా వాళ్ళు వెహికల్ తీసుకొచ్చుకొని తీసుకెళ్తారు కదా. సో చాలా మంది ఇదిగో చూడొచ్చు మనం లారీలు చుట్టుపక్కల అయితే ఆల్మోస్ట్ అక్కడైతే చూడొచ్చు, అక్కడ ఆల్మోస్ట్ ఇదిగో తీసుకెళ్లిపోతున్నారు శుక్రవారం అయినా కూడా. అంటే కొన్ని కొంతమందికి ఒక కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కదా, వాళ్ళైతే వచ్చి ఆ, రేపు తీసుకునే వాళ్ళు నైట్ ఈ రోజు పన్నెండు తర్వాత అయితే తీసుకెళ్ళడానికి అయితే చూపిస్తారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం వ్యాపారం ఎలా ఉంది. అక్కడ చూడొచ్చు మనం, అదిగో తీసుకెళ్తున్నారు వాళ్ళు టాలీ తీసుకొచ్చుకొని, టాలీలు, టాప్ ట్రాక్టర్లు, లారీలు అన్ని అయితే దగ్గర దగ్గర అందుబాటులో అయితే పెట్టున్నారు. కస్టమర్స్ కి ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళడానికి దగ్గరలో అయితే పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. ఆ, చూడొచ్చు మనం, వీళ్ళని అడిగి తెలుసుకుందాం వీళ్ళ వ్యాపారం ఎలా ఉంది ఏంటి అనేసి అడిగి తెలుసుకుందాం. సార్ ఎలా ఉంది సార్ వ్యాపారం ఇది ఇయర్ లాస్ట్ ఇయర్ కన్నా?
వ్యాపారం మోడల్స్ బాగున్నాయి చేసాం కానీ డల్గా ఉంది వ్యాపారం. ఏంటంటే కొంచెం పోయినసారి మాదిరి లేవు.
ఎన్ని తీసుకెళ్ళున్నారు సార్ ఇప్పటికి?
ఒక యాభై అరవై అయినాయి, ఇంకా ఎనభై డెబ్బై బొమ్మలు ఉన్నాయి. ఇంకా
ఇవన్నీ ఎట్లా బయట పెట్టిన ఇవన్నీ కూడా బుక్ చేసేసి
బుకింగ్ అయినాయి కొన్ని, కొన్ని బుకింగ్ కాలేదు. కవర్లు వేసింది బుకింగ్, కవర్ కాకుండా బుకింగ్ కాలేదు.
ఇప్పుడు ఇది ఎన్ని ఫీట్స్ ఉంది? ఎంత
పది పది అడుగు ఇది ముప్పై ఐదు వేలు, నలభై వేలు, ఇరవై ఐదు వేలు అట్లా అన్ని అన్ని సైజుని బట్టి మోడల్ బట్టి రేటు.
సార్ బుక్ చేసుకొని ఉన్నారా బొమ్మను?
శాంతినగర్ శాంతినగర్ నుంచి వచ్చాము.
ఆ, ఎట్లా బొమ్మను బుక్ చేసేసుకొని ఉన్నారా?
చాలా రోజుల ముందే బుక్ చేసుకున్నాము. మళ్ళీ
తీసుకున్న బొమ్మ ఎన్ని ఫీట్లు
లెవెన్ ఫీట్ ఉంది, థర్టీ సిక్స్ థౌసండ్ పడింది.
ఉన్నాయి సార్? మోడల్స్ అన్ని చూసారా ఇక్కడ?
ఆ, ఈసారి ప్రతి సంవత్సరం కంటే కూడా ఈసారి ఆ, అన్ని చోట్ల మోడల్స్ అన్ని బాగున్నాయి. అందుకే చాలా ముందుగా వచ్చి బుక్ చేసుకొని ఆ, ఈ విధంగా తీసుకున్నాము. అదే ట్రాక్టర్ తీసుకొచ్చి తీసుకెళ్తాము.
వాళ్ళు శాంతినగర్ నుంచి అయితే వచ్చారంట. ఆల్మోస్ట్ కొంతమంది అయితే తీసుకెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండి బొమ్మను తీసుకెళ్ళడానికి అయితే వచ్చారు. ఇయర్ చాలా మోడల్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి, బాగున్నాయి అని అయితే చెప్తున్నారు. కెమెరామెన్ సాయి తోటి దివ్య, CMD News, కావలి.